ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి మరి గోచార ఫలం ఎలా ఉందో, రాశి ఫలం, నక్షత్ర ఫలం, గ్రహ ఫలం, గృహ ఫలం చూడు. మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే సరస్వతి దేవత వచ్చిందండి, పరమశివుడు వచ్చిండు. మకర రాశి వారి జాతకానికి చాలా వరకు అనుకూలమైన పరిస్థితి లేదండి. వారికి అడగడుగున ఆటంకాలు ఉన్నాయి. నువ్వు కోరేది ఒకటి, అయ్యేది ఒకటి, తనొకటి తెలిస్తే దైవం ఒకటి తలిచే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. జన్మకారకుడు ముఖ్యంగా శనీశ్వరుడు మాత్రం కంటక శని నడుస్తుంది వారి జాతకంలో. కంటక శని అంటే మాత్రం ప్రతి ఒక్కరి దృష్టి వారి మీద పడుతుంది. నరదృష్టికి నాపరాయ పగిలిపోతుంది అంటే అటువంటి యోగ బలం ఉన్నది వారి జాతక బలంలా. ముఖ్యంగా ప్రతి విషయంలో వీరు మాత్రం జాగ్రత్తగా పాటించడం అవసరం అండి. శ్రావణ నక్షత్రం ఉన్న వారికి శుభయోగం కలుగుతుంది. ఉత్తరాషాఢ 1వ, 2వ పాదం, 3వ పాదం వారికి శుభయోగం కలిగే అవకాశం ఉంది. అలాగే ధనిష్ట నక్షత్రం వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. వీరికి లక్కీ నెంబర్ 8 వస్తుందండి, 2 వస్తుందండి, 9 వస్తుందండి. వారంలో చూడాలంటే శనివారం, అలాగే మాత్రం వీరి జాతకానికి సోమవారం, అలాగే మంగళవారం, ఆదివారం ఈ 4 వారాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనివారం నియమం పాటించాలి, శనీశ్వరునికి పూజ చేయాలి. వీరి జాతకంలో చూడాలంటే కులదేవత ఆరాధన చేయాలి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వారు శివభక్తులు కానీ, వైష్ణవ భక్తులు కానీ, విష్ణు భక్తులు కానీ ఎవరైనా సరే, హరిహర భక్తులు ఎవరైనా కానీ వారు నమ్ముకున్న వారైతే మాత్రం ఖచ్చితంగా మాత్రం శివభక్తులైతే మాత్రం కరెక్ట్ శివాలయ సందర్శన ఎనీ టైం చేస్తూ ఉండాలంటే, ఎనీ టైం అంటే రోజు కాదండి, వారానికి కానీ నెలకు కానీ పక్షానికి అంటే 15 రోజులకు ఒకసారి కానీ. అలాగే విష్ణుమూర్తికి నమ్ముకున్న వారు రాముడి గుడి కావచ్చు, కృష్ణుడి గుడి కావచ్చు, నరసింహస్వామి గుడి కావచ్చు, వారానికి కానీ నెలకు కానీ 15 రోజులు కానీ సందర్శన చేయడం చాలా వరకు మంచిది. మరి జాతకంలో చూడాలంటే మాత్రం నువ్వులు దానం చేయాలండి. అలాగే మాత్రం నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయాలి శనేశ్వరుని నవగ్రహాల్ని. మరి జాతకంలో వీలైతే సద్బ్రాహ్మణులతో చేపించాలి, వీలు కాకుంటే సొంతంగా చేయాలి. చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంటుంది. కంటక శని ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. ప్రయాణాల విషయంలో, వాహన విషయంలో ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు. అలాగే గృహ విషయంలో కూడా మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరు. కానీ నలుగురు వీరికి సాయం చేస్తుంటే నలుగురు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అని అడుగడుగున పోయే ఆటంకాలు వీరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. అని ముఖ్యంగా విదేశానం చేయాలనుకునే వారికి చంద్రబలం మంచిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ కొలువు కోరేవారి గురుబలం ఉంది కాబట్టి మాత్రం ఉద్యోగ విషయంలో మాత్రం 60% కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ వారు మాత్రం కరెక్ట్ ఐఏఎస్, ఐపీఎస్ రంగం ట్రై చేసే వారికి ఖచ్చితంగా లభిస్తుందండి. అని మాత్రం ఇతర ఆరోగ్య రంగంలో ప్రయత్నం చేసేవారికి కొద్దిపాటి టైం పడుతుందండి. అలాగే కంప్యూటర్ రంగంలో ప్రయత్నం చేసేవారికి తప్పకుండా లభించే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం షేర్ మార్కెట్ రంగంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం IT రంగంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కంప్యూటర్ రంగంలో జాగ్రత్తగా ఉండాలి. ఖగోళ రంగంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. విదేశంలో ఉన్నవారు స్వదేశంలో రావాలంటే కూడా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని అయితే 5 సంవత్సరాలు అవుతుందండి వీరి జాతకానికి. ఇంకా 2.5 సంవత్సరాలు ఉంటుంది వీరి జాతకానికి. విశేష యోగం అయ్యే అవకాశం ఉంది. కొందరికి మాత్రం అనుకోకుండా నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కొందరికి అనుకోకుండా మంచి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ మంచి ఫలితాలు రావాలన్నా చెడు ఫలితాలు వెళ్ళిపోవాలన్నా కర్మానుసారం ఉంటుంది. కర్మానుసారానికి విష్ణుకు సంబంధించిన భక్తులు విష్ణుమూర్తికి పూజ చేయవచ్చు, శివభక్తులు శివుడికి పూజ చేయవచ్చు. ఆ చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణం చేస్తున్న వారికి టైం పడే అవకాశం ఉన్నదండి. అలాగే అన్నదమ్ములతో, బావబామ్మరులతో, రక్త సంబంధికులతో, జ్ఞాతి వారితో లేదా దాయాదులతో విరోధాలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రుణ చిక్కులు ఉన్న వారికి మాత్రం 90% తొలగే అవకాశం ఉందండి. రాజకీయ రంగంలో మాత్రం వారికి అద్భుతమైన ఫలితం కనబడే అవకాశం ఉందండి. వారు ప్రతిపక్షం ఉన్నా, అధికార పక్షం ఉన్నా, అలాగే స్వతంత్రులున్నా, మిత్రపక్షం ఉన్నా అద్భుతమైన ప్రతిభ కనబడే అవకాశం ఉంటుంది. కానీ కనబడుతుంది, కానీ మాత్రం లోకం ఒక చుట్టూ ఉంటుంది, వారు ఒక చుట్టూ ఉంటారు. కానీ లేనిపోని కేసులు, చిక్కులు, చికాకులు, కోర్టు బాధలు ఉన్నవారు, కోర్టు తగాదులు ఉన్నవారు, భూమి తగాదులు ఉన్నవారు, అలాగే మాత్రం చాలా కాలం నుంచి పెండింగ్ల వారి మీద కేసులు పడ్డవారు రాజీ చేసుకోవడం మంచిది. తొందరగా వాటిని సెట్ చేసుకోవడం మంచిది. కానీ నిర్లక్ష్య ధోరణి చేస్తే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అంశబలం మంచిగా ఉన్నది వీరి జాతక బలంలా. కానీ సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిసే అవకాశం ఉందండి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ కలిగే అవకాశం ఉంది సత్సంతాన ప్రాప్తి చేస్తూ. అది ఆడవారు పుట్టిన లక్ష్మీదేవతని, అలాగే అబ్బాయి పుట్టినా కూడా మాత్రం అంశవంతుడే అవుతాడు. అలాగే సంతానంలో ఏమైనా చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ పరమశివుడు వచ్చిండు, ఆ పరమశివుడు దయ వలన వారికి చాలా వరకు శివయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ మాట ప్రకారం నడవటం మంచిది. స్త్రీ మాట అంటే కుటుంబ సభ్యులు, భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, సోదరి మణులు కావచ్చు, సోదరి సంబంధించిన వారు కావచ్చు, లేదా తల్లి కావచ్చు, మేనత్త కావచ్చు, లేకుంటే పిల్లనిచ్చిన తల్లి కావచ్చు, అత్తవారు కావచ్చు, వారి నుంచి చాలా వరకు యోగ బలాలు కలిసి వస్తాయి వారి జాతక బలానికి. ముఖ్యంగా శనివారం రోజు, సోమవారం రోజు నియమం పాటించాలి. శనివారం సోమవారం మాత్రం మద్యపానం, ధూమపానం, రెండవది మాత్రం కొన్ని అలవాట్లు, చెడు అలవాట్లు ఉంటాయి, వాటికి మాత్రం నియమం పాటించాలి. చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ముఖ్యంగా వారి కొత్త వస్తువులు తీసుకోవాలన్నా, వాహనం తీసుకోవాలనుకున్నా, లేదా మాత్రం గృహానికి సంబంధించిన విలాస వస్తువులు తీసుకోవాలన్నా, గృహం కట్టాలన్నా, కొనాలనుకున్నా కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది వారి జాతక బలానికి. ఈ మాఘమాస ఘడియల మాత్రం, మాఘశుద్ధ పౌర్ణమి ఘడియల మాత్రం మంచి జరిగే అవకాశం ఉన్నది వారి జాతక బలానికి. వారి మీద ఉన్న చెడులు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తగ్గే అవకాశాలు ఉన్నాయి వారి జాతకానికి. పెద్దల సహకారం తప్పకుండా ఉంటుంది, స్నేహితుల సహకారం ఉంటుంది, సన్నిహితులు కూడా మాత్రం సహకారం ఉంటుంది. కానీ శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది, మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ makara rasi వారి జాతకంలో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగే అవకాశం ఉందండి. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది, మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంది. అన్ని విషయాల చాలా వరకు వీరికి ఎన్ని ఆటంకాలు వచ్చినా మాత్రం లాస్ట్కి మాత్రం శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉన్నది వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద ఏ పనైనా మాత్రం ఏకాగ్రతతో చేస్తే చాలా మంచిది. అదే అవుతుందని ఆశతో మాత్రం ఉండవద్దండి. స్వతాబుద్ధిలో నడవాలి. స్వతాబుద్ధిలో నడిస్తే తిరిగి ఉండదు వారి జాతక బలానికి. కానీ ముఖ్యంగా ఈ makara rasi వారి మీద ఒకరి మీద ఆధారపడరు. కానీ ఒక్కొక్క టైంలో టైం మనం మంచి లేనప్పుడు మాత్రం ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇతరులు ఏం చేస్తారన్న ధ్యాసలో ఉంటారు, సోమరితనం ఉంటుంది. ఆ సోమరితనం అనేది ఒకరి మీద భారం వేసి నడిచేది అనేది, ఒకరి మీద ఆధారపడటం అనేది ఇటువంటి సంఘటనలు మాత్రం చేసుకోవడం మంచిది కాదండి. స్వహస్తాలతోని స్వతయుక్తంతో నడిస్తే చాలా మంచిది వీరి జాతక బలానికి. అంశబలం మంచిగా ఉన్నది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు కొద్ది కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి వారి జాతకానికి. ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శివుడికి, ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి దర్శనం చేయడం చాలా మంచిది. సోమవారం, మంగళవారం, అలాగే మాత్రం శనివారం నియమం పాటించడం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయ.